విలీనమైన తర్వాత కాంగ్రెస్తో ఆమె ముందుకు వెళ్తారు. ఇప్పటికే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారి గారాల పట్టి అయిన షర్మిల గారితో ముందుకు సాగడానికి, ఆవిడ ఏ పార్టీ అయితే ఆ పార్టీతో ముందుకు సాగడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్న నేపథ్యం. చాలామంది వాళ్ళు బహిరంగంగానే మాట్లాడుతున్నారు, ఆర్కే లాంటి వాళ్ళు, నేను షర్మిల గారితో వెళ్తాను అన్నది. పార్టీతో సంబంధం లేకుండా వాళ్ళ కుటుంబం మీద ఉన్న అత్యంత అభిమానం వాళ్ళని అటువైపు అడుగులు వేస్తుంది. ఒక ఆర్కే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగించే అంశం. ఏదో రకంగా ఇది ఆయనకి ఇబ్బంది కాకుండా ఉండే విధంగా రాజకీయం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సుబ్బారెడ్డి గారిని, కుటుంబ సభ్యుల్ని ఆయన రంగంలోకి దింపడం, రాయబారాలు జరిపించడం జరుగుతుందని, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో షర్మిల ఎఫెక్ట్ తన మీద వచ్చే ఎన్నికల్లో పడకుండా ఉండే విధంగా వ్యూహాలు రచిస్తున్న నేపథ్యం. మరొక వైపు నిన్నే మనం ప్రస్తావించుకున్నట్లుగా ముద్రగడ గారు ఆల్మోస్ట్ వైసీపీలోకి వెళ్ళే అవకాశం పూర్తి స్థాయిలో ఉంది. వైసీపీ తీర్థం పుచ్చుకొని ఉన్నారు. ఆయన ఎక్కడ ఏ ప్రాంతంలో ఆయన పోటీ చేస్తారా, వాళ్ళ అబ్బాయిని నుంచోబెట్టి ఆయన సపోర్ట్గా నిలబడతారా అన్నది క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. వంగవీటి రాధా కూడా వైఎస్ఆర్సీపీలో చేరబోతున్నారు. ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారు? ఇవన్నీ రాజకీయ పరంగా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పెను మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది? ఇదే ఇష్యూపై నాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి చర్చను కొనసాగిద్దాం. మనతో పాటుగా రవి గారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం రవి గారు.
నమస్తే వర్మ. యా
షర్మిల గారు వాళ్ళు కొడుకు పెళ్లి ముహూర్తమే కాకుండా ఈవిడ విలీన ముహూర్తం కూడా ఖరారు చేశారు. ఏంటి ఈ రకంగా ఆవిడ నిర్ణయం తీసుకోవడం, భవిష్యత్తు రాజకీయం ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది ఆవిడ పార్టీకి కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ?
అంటే రెండు ఒకేసారి రావటం యాదృచ్ఛికం అయి ఉండొచ్చు, కోఇన్సిడెన్స్ అయి ఉండొచ్చు. రెండోది బాధ్యతల రీత్యా కూడా పెళ్లి చేయటము, ఆ తర్వాత ఎన్నికలు, ఇలా ఆలోచిస్తుంటారు కదా రాజకీయాల్లో ఉండేవాళ్ళు, అలా జరిగి ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రావటం అనేది కీలకమైన విషయం. అది రాజకీయంగాను, కుటుంబ పరంగాను, వ్యక్తిగతంగాను కూడా. అందులో ఏమీ ఇంకా రెండో అభిప్రాయం లేదు. ఇంకొకటి, తెలంగాణలో అనుభవాన్ని బట్టి అక్కడ వైఎస్ఆర్టీపీ అనేది అనుకున్న ఫలితం ఇవ్వలేకపోవటము, తను ముద్ర వేయలేకపోవటం, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రయోగం చేయదలుచుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రయోగం చేయకుండా వెల్ ఎస్టాబ్లిష్డ్ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వెళ్ళటం అనేది అక్కడ సేఫ్ అని చెప్పి ఆమె భావించినట్టుగా కనిపిస్తుంది. అది పూర్తిగా లాజికల్గాను వాస్తవికంగాను ఉంటుంది. సరే, అన్న అక్కడ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ అని పెట్టుకొని ఉండగా ఈమె కాంగ్రెస్లోకి వెళ్ళటం ఏంటి అని ఎవరైనా భావిస్తే కుటుంబాల్లో అన్నదమ్ముల మధ్య సమస్యలు రావడం, I mean అన్నదమ్ములు చెల్లెళ్ళు వీళ్ళ మధ్య తేడాలు రావటం, ఒకరొకరు పార్టీలో ఉండటం పెద్ద అసాధారణమైన విషయమేం కాదు.
అవును
ఇప్పుడు హత్యకు గురైన వివేకానంద రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి విజయమ్మ మీద పోటీ చేసి ఓడిపోయిన సంగతి మనకు తెలుసు.
అవును
కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన తమ్ముడు నల్లారి కిషోర్ రెడ్డి ఆయన వెళ్ళి టీడీపీలో చేరారు. తర్వాత కిషోర్ ఈయన ఇన్యాక్టివ్ అయ్యారు కాబట్టి సరిపోయింది.
అవును
కానీ ఇప్పుడు కూడా ఈయన బీజేపీలో ఉన్నాడు, ఆయనేమో టీడీపీలో ఉన్నాడు.
టీడీపీ.
మనకు తెలంగాణలో ఇద్దరు విద్యాసాగర్ రావు వాళ్ళ అన్న రాజేశ్వరరావు చెరకు పార్టీలో ఉండేవాళ్ళు ఉన్నంతకాలం.
అంటే
సో ఇట్లాంటివి కానీ అవన్నీ చిన్న పార్టీలు కాబట్టి ఒకటి నేను అదే చెప్తుంది, అదే నేను చెప్తుంది.
మిగతా పార్టీల పరిస్థితి వేరు, వైఎస్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు రెండు చీలికలు అన్న అంశం వేరు.
ఒకటే కుటుంబం అంటే వాళ్ళు ఒకటే కుటుంబం. ఇక్కడ ఒకటే కుటుంబంలో అన్న చెల్లెలు అటు ఇటు ఉండడం అన్నది తప్పకుండా ఆమె జగన్తో విభేదించారనేది చాలా స్పష్టం. సో లేకపోతే అన్నయ్య ముఖ్యమంత్రి కాబట్టి మనం డిస్టర్బ్ చేయకూడదు అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ ఆమె కాంగ్రెస్ కుటుంబం కాన్సెప్ట్ తీసుకున్నారు. జగన్ తనకు ఉన్న తమ కుటుంబం దాన్ని కొంచెం ఛేదించడానికి కాంగ్రెస్ కుటుంబం, కాంగ్రెస్ తరఫున వాళ్ళు నాన్న దాంట్లో పనిచేశారు అనే దాంతో వస్తున్నట్టుగా ఉన్నారు. సో ఎలా వస్తారు, ఎంత ఆదరణ ఉంటుంది, ఇవన్నీ కూడా చూడాలి. ఆమె ఎలాంటి నినాదాలు ఇస్తారు. మూడోది ముఖాముఖి తలపడతారా? ఇది ముఖాముఖి ప్రత్యక్ష అంటే గిడుగు రుద్రరాజు ఇప్పటి వరకు ఉన్న పీసీసీ అధ్యక్షుడు చెప్పే ప్రకారం వాళ్ళు జగన్ ప్రభుత్వమే తీవ్ర స్థాయిలోనే ఎదుర్కోవటం అనేది తథ్యం.
అవును.
అయితే ఒక బీజేపీ కోణం కూడా ఒకటి, ఇండియా కోణం ఇది కూడా ఉంటుంది కాంగ్రెస్ అయినప్పుడు. కాబట్టి ఇది ఒక మలుపే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఇది ఇంకో కొత్త ట్విస్ట్ మలుపు అనాలి. దీనికి తొందరగా వచ్చింది, అంటే ఒక నెల కిందటి చర్చ లేదు.
అవును.
అంటే ఒక ఉజ్జాయింపుగా ఏదో రావచ్చు, తెలంగాణ ద్వారా వయా తెలంగాణ ఆంధ్రలో ప్రవేశించవచ్చు, ఇట్లాంటివి ఉన్నాయి. కానీ ఆమె కాంగ్రెస్ యొక్క నాయకత్వ పీఠం తీసుకొని అక్కడి నుంచి ఆమె ఢీకొంటారన్నది కొత్త పరిణామమే. దానికి తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ కూడా సిద్ధం కావాల్సి ఉంటుంది, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి. అయితే ఆ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది?
అవును.
ఇప్పుడు అన్న చెల్లెలు అన్నంత వరకు వాళ్ళు ఒకటే ఏకగర్భ జనితులు, అది ఓకే. బట్ రాజకీయంగా చూసేసరికి వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పటివరకు వాళ్ళు 150 స్థానాలు, ముఖ్యమంత్రిత్వం, ఇంకా ఎన్నికల తర్వాత మళ్ళీ తీర్పు. కాబట్టి కాంగ్రెస్ ఏమో బలహీనపడిపోయి నామమాత్రం కాదు, అసలు దాదాపు అదృశ్యమైపోతున్న పరిస్థితుల్లో ఈ అదృశ్యమైన కాంగ్రెస్ పార్టీకి షర్మిల రాక ఒక రూపాన్ని ఇస్తుందా, ఒక స్థానాన్ని ఇస్తుందా, ఒక ఆధిక్యతని ఇస్తుందా, జగన్మోహన్ రెడ్డిని కూడా ఢీకొనేటంత బలాన్ని ఇస్తుందా?
అవును, అదృశ్యం అయిపోయిన పరిస్థితి ఏపీలో.
అలా ఇస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఇప్పటికే రంగంలో ఉండి వాళ్ళు ఒక ఇదిగా ఉన్నారు కదా, వాళ్ళ పాత్ర ఏంటి? ఎందుకంటే వాళ్ళు కదా ఇప్పటివరకు ఢీకొంటాం తప్పకుండా వీళ్ళిద్దరు అంటున్నప్పుడు ఈమె కొత్తగా రావటం అన్నది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ కోణంలో ఆమె ప్రభావం ఎలా ఉంటుంది అనేది చూడాలి. రెండోది, ప్రధాన ప్రత్యర్థిగా ఆమె ఎమర్జ్ అవుతుంది, డ్రామాటిక్ నాటకీయంగా ఉంటుంది, అందులో రెండో సందేహమే లేదు.
ఓకే.
సంచలనంగా ఉంటుంది, సెన్సేషనల్గా ఉంటుంది, ఆసక్తికరంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, రసవత్తరంగా ఉంటుంది, ఇవన్నీ నిజమే. రాజకీయ బలము ప్రభావం ఎంత ఉంటుందనేది అది క్షేత్రస్థాయిలో చూసుకోవాల్సి ఉంటుంది, కాంగ్రెస్ తీసుకునే నిర్ణయాలు వాటన్నిటి మీద. బట్ జగన్కు పొలిటికల్గా సెంటిమెంటల్గా it will be a big jolt, కొంత అది ఒక ఝలక్ లాగే ఉంటుంది ఖచ్చితంగా.
అంటే చాలామంది మాట్లాడేది, బీజేపీ శ్రేణులు కూడా మాట్లాడుతున్న అంశం ఏంటంటే, షర్మిల కాంగ్రెస్లోకి వచ్చినా జగన్కి అది మేలు జరిగే విధంగానే ఆవిడ ఆలోచన చేస్తున్నది.
జగన్ సక్సెస్ కోసమే షర్మిల అక్కడ వర్క్ చేస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడే పరిస్థితి. అంటే రాజకీయపరమైన విమర్శలు ఇవి, మనం గ్రౌండ్లో చూస్తే అలాంటి పరిస్థితులు ఉంటాయా?
అంటే రెండు విషయాలండి. మరీ ఆగర్భ శత్రువుతో కలవటం కాకుండా సెకండ్ లెవెల్ ద్వితీయ శ్రేణి ప్రత్యర్థితో కలవటం అనేది మెరుగు కదా అని ఒక సిద్ధాంతం. అంటే ఇక్కడ అక్కడ ఒకటి కలిసినా, ఉదాహరణకు అక్కడ 96 ఉన్నాయంటే ఈమె కలిస్తే 97 అవుతాయి. ఇక్కడ 0నో లేకపోతే ఎంతో ఉంది కాబట్టి ఇక్కడ కలిసినా కానీ అంత పెరగదు. రెండవది అక్కడికి వెళ్ళి ఒక 2 తగ్గి ఇక్కడ వచ్చి కలిస్తే కనుక ఇది ఒక విధంగా సెమీ స్ప్లిట్, చిన్న చీలిక రావడం అన్నది ఓట్లలో, అది జగన్కి అనుకూలమైనది వాళ్ళ సిద్ధాంతం.
ఓకే.
మూడోది, ఆయన్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ నేరుగా చంద్రబాబు దగ్గరికి వెళ్ళి లేదా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ముఖాముఖి దాడి చేసిన దానికంటే రాజశేఖర రెడ్డి అనే పేరు వినిపిస్తున్నంత వరకు జగన్ కూడా రాజశేఖర రెడ్డి అనే పేరులో ఎంతో కొంత భాగమై ఉంటాడు కాబట్టి తెలియని శత్రువు కంటే తెలిసిన శత్రువు మేలన్న, ప్రత్యర్థి మేలన్న ఒక సిద్ధాంతం ఇక్కడ పనిచేస్తుండొచ్చు. ఇది వ్యూహాత్మకం అనేదేమో మరీ అది ఊహాత్మకమైన విమర్శ. అంటే వీళ్ళు మాట్లాడుకొని వీళ్ళ ఒక సిద్ధ పద్ధతి ప్రకారమే వస్తున్నారని ఎవరనంటే మరీ రాజకీయాలు అంత ఫార్ ఫెచ్డ్ అంటామే, అది ఊహాత్మకం. ఇంత